వినాయక నిమజ్జనం చూసేందుకు వచ్చిన భక్తులు అయితే తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మనం చూసుకోవచ్చు, ఇక్కడ ఎక్కడికక్కడ బార్కెట్లు పెట్టి వీరిని ఆపడంతో అయితే చాలా మంది చిన్నపిల్లలు కావచ్చు, ఆ చిన్న పిల్లలు ఉన్న తలలు కావచ్చు తీవ్ర ఇబ్బందులు అయితే పడుతున్నారు. ఇక్కడ ఎండ పైనుంచి ఎండ కొడుతుంది, ఇక్కడ మధ్యలో ఆపడంతో అయితే చాలా ఇబ్బంది పడుతుంది. దాదాపు వన్ అవర్ నుంచి కూడా వీరు ఇందులోనే ఉంటున్నారు. పోలీసులు బయటకు వెళ్ళడానికి లేదని చెప్పి చెప్తున్నారని చెప్పేసి కూడా చెప్తున్నారు. సో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు అలా చెప్తున్నారు. చెప్పమ్మా, ఎంతసేపు నుంచి వెయిట్ చేస్తున్నావు?
చెప్పు గంట సేపు.
గంట సేపు నుంచి చూస్తున్నారా?
ఆ గంట సేపటి నుంచి ఆ ఎండ కొడుతుంది.
ఎండ కొడుతుంది, ఎందుకు ఇట్లా చేస్తున్నారు పోలీసులు?
ఎందుకంటే మనకేం కొత్త, అక్కడ పబ్లిక్ ఎక్కువ వచ్చింది కదా అంతే.
గంట సేపు నుంచి ఎండలో ఉంటున్నారు.
ఆ గంట సేపు ఎండలో ఏడుస్తుండు.
అమ్మ, ఎంతసేపు అయి ఉండి?
గంట సేపు అయిందండి.
గంట సేపు నుంచి పంపిస్తలేరా?
నీళ్ళు లేవు, వాటర్ లేదు, ఏం లేదు.
పంపించి రిటర్న్ పోదామంటే కూడా పంపించలే.
నిమజ్జనానికి వచ్చామంటే ఖాళీగా ఎండలోకి నిలబడ్డాం. గంట నుంచి గేట్లు ఓపెన్ చేయట్లేదు. చాలా టూ మచ్ ఇది.
పిల్లలు ఆ విధంగా అల్లాడుతున్నా కానీ కనీసం ఏమన్నా ఉందా? కంట్రోల్ చేసుకోవాలి తప్పదు, కానీ పసిపిల్లలన్నా చూడాలి కదా కొద్దిగా.
పోలీసులు కూడా లేరు సార్ ఇక ఎక్కువ.
పోలీసులు ఉన్నారు సార్, లేకుండా ఎందుకున్నారు, కానీ వాళ్ళే కంట్రోల్ చేస్తున్నారు తప్పని అంటలేదు. కానీ ఇంత ఎండలో పెట్టి కనీసం పిల్లలు దాహం కానీ ఏదన్నా కానీ లేకుండా ఉంటే కష్టం కదా.
ఎంతసేపు నుంచి అవుతుంది?
వన్ అవర్ పైన అవుతుందన్న, ఎండ కొడుతుంది, నీళ్ళు లేదు, అటు పోతేనే బాత్రూమ్ స్మెల్ వస్తుంది, భయంకరంగా అసలు నించోలేకపోతున్నాం.
వన్ అవర్ ఎండ కొడుతుంది. ఏమన్నా పోలీసులు అడిగారు పంపించమని?
అడిగేం లేదు, వాళ్ళ పాపం వాళ్ళు ఏం చేస్తారు కానీ కంట్రోల్ చేస్తున్నారు, అది కాదు కదా.
చూసారు కదా, గంట సేపు నుంచి తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని చెప్పేసి కూడా పోలీసులు చెప్తున్నారు. అయితే ఇక్కడ పోలీసులకు సరైన ప్లానింగ్ లేదని అయితే మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే ఇక్కడ వచ్చే వాళ్ళు ఒక దారిగా, పోయే వాళ్ళు ఒక దారిగా పెడితే బాగుండేది. కానీ ఇక్కడ ఏంటంటే కంపార్ట్మెంట్ లెక్క వేసి ఇలా పంపించడంతో అయితే ఒక ఇప్పుడు దాదాపు ఇంట్లో ఒక రెండు వందల మంది పడతారని కూడా దాదాపు ఐదు వందల మంది ఇందులోకి వస్తున్నారు. సో ఇక్కడ తొక్కిసలాట కావచ్చు, పైన ఎండ కావచ్చు, మనం చూసాం. మనకు కూడా ఇక్కడ నాకు గాయమని చూసారు కదా, ఇంతమంది దొబ్బుతుంటే గాయమైంది. మా కెమెరామ్యాన్ కూడా కాలు గోలి విరిగింది. సో ఇక్కడ పోలీసుల నిర్లక్ష్యం అయితే మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఇక్కడ పోలీసులు ఇక్కడ ఫెయిల్ అయ్యారని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే సరైన ప్లానింగ్ లేదు. అందరినీ ఇక్కడ వచ్చి దాదాపు వన్ అవర్ నుంచి ఎండలో పిల్లతల్లు ఉంటున్నారు, పెద్దలు ఉంటున్నారు. సో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు, తాగడానికి నీళ్ళు లేవని చెప్పేసి కూడా చెప్తున్నారు. కొన్ని చోట్ల లాఠీ చార్జీ కూడా మనకు చేస్తున్న సౌండ్స్ కూడా వస్తున్నాయి. చూసారు కదా, ఇక్కడ అసలు కరెక్ట్ అయిన ప్లానింగ్ లేకుండా అయితే పోలీసులు నిమజ్జనం వచ్చిన అంటే ఇక్కడ ఏర్పాటు చేసినట్లు తెలుస్తుంది. సో ఇప్పటికైనా పోలీసు ఉన్నతాధికారులు సిపి ఎవరైతే ఉన్నారో సిపి ఆనంద్ గారు ఇప్పుడైనా చూడాలి. అసలు మీ పోలీసులకు ఏం చెప్తున్నారు, మీ పోలీసులు సరైన రీతిలో ఇక్కడ ఏర్పాటు చేశారా లేదా పోలీసులు ఇప్పుడైనా తెలుసుకోవాలి. ఎందుకంటే లాస్ట్ వన్ అవర్ నుంచి ఇక్కడ ప్రజలు అయితే తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఎండలో చిన్న పిల్లలు ఉన్నారు, అయినా కూడా పోలీసులు. బ్రదర్ ఎంతసేపు అవుతుంది?
ఆల్మోస్ట్ టూ అవర్స్ అవుతుంది,
టూ అవర్స్ ఇందులో ఉండి బయట పంపించట్లేదా?
పంపించట్లేదు.
ఏమంటున్నారు పోలీసులు?
అయితే ఇక్కడ క్రౌడ్ ఎక్కువ ఉంది, నిమజ్జనం అయిపోయాక పంపిస్తామని చెప్పి చెప్తారు.
క్రౌడ్ అంటే వేరే అంటే ఎట్లా పంపిస్తారంట?
త్రూ ఇటే సేమ్ ఈ రూట్లోనే.
మరి ఎండ కొడుతుంది, చిన్న పిల్లలు ఉన్నారు.
ఎండ చాలా ఎక్కువ ఉంది, వచ్చిన దగ్గర నుంచి చాలా ఎక్కువ ఎండ ఉంది.
అదే అంటే సరైన ప్లానింగ్ లేదు.
చిన్నపిల్లలు పోయేటానికి చెప్పిన సరే, చిన్నపిల్లలు మోషన్స్ కానీ ఇబ్బందులు కదా, మరి ఎట్లా పోవాలి దారి?
వచ్చే వాళ్ళు ఒకది, పోయే వాళ్ళు ఒకది. అవును,
పోయేటోళ్ళు పోతుంటే వచ్చే వస్తుంటారు. ఇంత ఇబ్బంది ఇబ్బంది పెట్టుకొని ఉంటే ఎట్లయితే ఇంకా.
పిల్లలతోటి ఎంత తలకాయ నొప్పి అవుతున్నది, ఎండలో నిలబడి ఎంతసేపు నిలబడతారు?
ఎంతసేపు ఎండ ఎండ ఎట్లా ఉంది పిల్లలతోని?
పిల్లలతోటి ఎవరు ఉంటారు చెప్పండి?
ఎంతసేపు అవుతుంది? ఎంతసేపు అవుతుంది?
ఇప్పటికి గంట అవుతున్నది.
గంట గంట సేపటి నుంచి ఆపుతుర్రు.
మరి ఆపుతున్నాడు.
అగో మొత్తం అగో ఆ గార్డెన్ లాగా పోతుర్రు అందరూ, ఆ గార్డెన్ దాటుతుర్రు అంతా.
కనీసం ఇంత కొద్దిగా ఉండాలి కదా మనుషులకు. ఆడంగా చూడండి ఎట్లా దూకుతున్నారు.
ఆ వీళ్ళు ఇట్లా ఆపేసి జనాలని ప్రాబ్లం చేస్తుర్రు ఈడ.
మరి ఎంత ప్రాబ్లం అవుతున్నది.
అవును, పోలీసులు సరైన ప్లానింగ్ లేదు.
ఆ ఏం లేదు, ఏ ఏం ప్లానింగ్ ఉంది ఇక్కడ?
ఏం ప్లానింగ్ లేదు వాళ్ళది. ఏం ప్లానింగ్ ఆపడం, పబ్లిక్ పరేషాన్ చేయడమే.
ఆ మొత్తం ఎండల పిల్లలతో వచ్చినాం మేము.
ఆ పోయేటోళ్ళు పోతారు, వచ్చేటోళ్ళు వస్తారు.
ఆ
ఏమన్నా
ఏమైంది? వాటర్ ఉన్నాయా? వాటర్ తాగారా?
గణేషుని చూద్దామని వచ్చిర్రు. గణేషుని చూద్దామని వస్తే ఇట్లుంటదని వాళ్ళకి తెలియదు.
మరి అట్లుండదని తెలుసా, రాకుండా ఆపేది ఉండే.
ఆ
మరి ఎందుకు పెట్టాలా ఇట్లా ప్రదేశాన్ని చేయాలా పబ్లిక్ని?
ఎప్పుడు లేదు ఇట్లా. వీళ్ళు ఆపేసి కొంత ఇట్లా చేస్తున్నారు.
చూసా చూసారు కదా, చాలా ఘోరమైన పరిస్థితి అయితే ఇక్కడ ఉంది. పోలీసులకు సరైన ప్లానింగ్ లేదనేది దీన్ని బట్టి అర్థమవుతుంది. అసలు ఎంతమంది వస్తారు, ఎట్లా పంపించాలి, ఎట్లా పంపించకూడదు. ఇగో చూసారా, ఇగో ఇదే పరిస్థితి మొత్తం. ఇక్కడ ఇక్కడ తొక్కిసలాట తొక్కిసలాట జరిగే ప్రయత్నం, తొక్కిసలాట కూడా జరుగుతుంది ఇక్కడ చూడండి. పిల్లలు ఉన్నారు,
ఏంది అందరు చూసే వాళ్ళు అందరూ గేట్ తీయమని చెప్పు ఫస్ట్. ముసలి ఉంటారు, ముతకాలు ఉంటారు, వాళ్ళు చచ్చిపోవాలేడా? తీ గేట్ తీ, గేట్ తీపి ఫస్ట్. పోలీసులు ఏం చేస్తున్నారు ఏంది వాళ్ళ వాళ్ళకి అట్లా చూపి తీయండి, తీసి బయటికి పంపించండి. ఇక్కడ అక్కడ పంపించండి, ఇటువంటి పంపించండి. అంతేగాని మీరు అంతా మీరు కెమెరాలు పెట్టుకుని చూపించడం కాదు గొప్పతనం. అది అది తీపియాల ప్రజల సమస్యను చూడడానికి వచ్చింది. ఆ
చూసారు కదా, ఇక్కడ విపరీతమైన క్రౌడ్ అయితే వస్తున్నారు లోపలికి వెళ్ళడానికి. మీకు అయితే కనిపిస్తుంది కదా, పోలీసులు ఇక్కడ లిటరల్ గా ఫెయిల్ అయ్యారని చెప్పుకోవచ్చు. పోలీసుల నిర్లక్ష్యం స్పష్టంగా కనిపిస్తుంది. అసలు ఎలాంటి ప్లానింగ్ లేకుండా కూడా తీవ్ర ఇబ్బందులు అయితే పడుతున్నారు. సో నిమజ్జనం సంబంధించి కూడా పోలీసులు ఫెయిల్ అయ్యారు. మనం చూసుకోవచ్చు, అక్కడ తొక్కిసలాట కూడా జరిగింది. కొంత అంటే మనం ఇంకొంచెంసేపు తొక్కిసలాట జరిగితే ప్రాణాలు పోయే పరిస్థితి కూడా ఉంది. సో పోలీసులు Hyderabad పోలీసులు
సార్ కానీ వాటర్ లేదు సార్ ఇక్కడ, ఏమీ లేదు. నాలుగు గంటలకి వెళ్ళి వాటర్ లేదు, ఏమీ లేదు. ఏం తాగాల మేము? మేము ఏం తినాలా? ప్రసాదం లేదు, ఏమీ లేదు, ఒక వాటర్ లేదు, ఒక టాయిలెట్ లేదు. ఏం చేసిండు రేవంత్ రెడ్డి గారు చూడండి మీరు. పోలీసులకు అన్యాయం, దౌర్జన్యము పోలీసులకు చూడండి, కొడుతున్నారు, లాఠీతో కొడుతున్నారు సార్.
బాగా అయింది అందరికి. ఆ ఇట్లానే కావాలి. ఆ వచ్చినందుకు. ఆ ఆ మరి అంతే కదా, ఆయన ప్రభుత్వం ఆయనే చేయాలి.
రేవంత్ రెడ్డి
ఆ ఏది మరి కేసీఆర్ ఉన్నప్పుడు ఇట్లుందా?
దేవుని చూడడానికి వచ్చాము, జనాలు ఇబ్బంది పెట్టింది, మరి ఇంకెందుకు పంపిస్తాము? కాదు, ఇప్పుడు చిన్నపిల్లలు ఉన్నారు, ముసలి ముడుగలు ఉన్నారు, వాళ్ళ వాళ్ళ పరిస్థితి ఏంటి?
ఎంత ఇబ్బంది అవుతుంది.
ఎండ వస్తుంది, దాహం వేస్తుంది, దానికి బాధ్యతలు పోలీసులు కూడా గేట్లు తీస్తారు కాదు. అది
సో ఎండ బాగా కొడుతుంది, చిన్నపిల్లలు కూడా ఇబ్బంది.
ఉన్నారు, చిన్నపిల్లలు ఉన్నారు, ముసలి వాళ్ళు ఉన్నారు, ముడగలు ఉన్నారు, అందరూ కూడా చూసుకోవాలి కదా.
ఆ గేట్లు తీయట్లేదు, గేట్లు పెట్టి ఆపేస్తున్నారు.
దేనికి వెళ్తాను? దేవుని చూద్దాం, అందరూ ఆనందంగా వచ్చాము,
తెలియని వాళ్ళు బాగాలాగా చేస్తున్నారు అన్న. మనం గుర్రాలు పెట్టి తొక్కిస్తారు మనుషులు, గుర్రాలు పెట్టి తొక్కిస్తున్నారు చూడండి. ఆ, అట్లా ఇప్పుడు మనం వచ్చిన దేవుని నిమజ్జనం కోసం మనం వచ్చాము.
ఆనందంగా వచ్చాము, ఆనందంగా పంపాలి కదా మమ్మల్ని.
ఆ దాన్ని చేయాలి కానీ అవన్నీ బ్లాక్ చేసి అవి బ్లాక్ చేస్తే చిన్నపిల్లలు ఎలా చేస్తారు ఏంది విషయము?
అవును, ఇప్పుడు ఏంటంటే ఇక్కడ వంద మంది పడితే ఐదు వందల మంది పంపిస్తున్నారు. తొక్కిసలాట
అవునవును,
బీపీ షుగర్ ఉండోళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి మంచినీళ్ళు ఉండాలి కదా.
అవును సార్.
ఆ నీళ్ళు లేవు, ఏమి లేవు, ఏమి లేక గేట్లు బంద్ చేస్తారు.
అమ్మ ఎంతసేపు అవుతుంది వచ్చి?
వచ్చే గంట అవుతుంది, గంట కానీ ఇది మేము అందరం ఎక్కడ ఉన్నాను
గంట అవుతుందా?
ఏం గంట? మూడు నాలుగు గంటలు అవుతుంది.
రెండు మూడు గంటలు వస్తుంది మేము వచ్చే.
మూడు నాలుగు గంటలు అవుతుందా? ఎండలోనే ఉన్నారా?
ఎండలో ఉన్నాం
ఎండలోనే ఉన్నాము.
ఎండలోనే ఉన్నాయి, వాటర్ వాటర్ మాకు లేవు, ఎండలోనే ఉన్నాం.
మేము. ఎక్కడ విజయనగరం నుంచి వచ్చాము, ఇక్కడ కాదు, మాది విజయనగరం జిల్లా గైస్మార్ మండలం, ఎం కొమ్మడం మా ఊరు.
ఎక్కడ నుంచి? విజయనగరం.
ఎవరికి శాసనించారు కాదు మమ్మల్ని.
దేవుని చూడలేదు, చాలా దూరం నుండి వచ్చాము.
ఆ గణేష్ చూద్దామని వచ్చాము, ఆనందం
మంచినీళ్ళు లేవు, ఏమి లేవు, ఈడ
మంచినీళ్ళు కూడా లేవు.
చూసాము.
ఏం లేవు, వాటర్ ప్యాకెట్ లేట్లు ఇవ్వలేదు. ఏం చేస్తాం మేము?
ఏడున్నా ఈ ఎండలో చెప్తారు.
ఆ ఎండలో పడి చేస్తాను మేము.
చూశారు కదా పోలీసుల తీరు వల్ల అయితే ఇక్కడ భక్తులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అసలు రెండు గంటల పాటు ఎండలో ఉన్నామని చెప్తున్నారు. చిన్న పిల్లలు కావచ్చు, వృద్ధులు కావచ్చు ఉన్నారని, దేవుడిని చూడడానికి కోసం వస్తే తమను ఇంత ఇబ్బంది పెడతారని చెప్పేసి కూడా భక్తులు చెప్తున్నారు. ఇక్కడ స్పష్టంగా మనకు కనిపించేది ఏంటంటే Hyderabad పోలీసులు ఇక్కడ ఫెయిల్ అయ్యారని మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే సరైన ప్లానింగ్ లేదు, భక్తులు ఎలా వస్తారు, ఎలా పంపించాలని ప్లానింగ్ లేదు. వచ్చిన భక్తులు ఒకేసారి లోపలికి పంపించి అక్కడ క్లోజ్ చేయడం, రెండు మూడు గంటలు ఉంచడం కూడా భక్తులు తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. సో ఇప్పటికైనా పోలీసులు స్పందించి భక్తులను సాధారణ అంటే ఏం కాకుండా ఇబ్బంది పడకుండా, భక్తులు ఇబ్బంది పడకుండా వారిని చూపించి అంటే దర్శన అంటే నిమజ్జనాలు చూపించి బయటకు పంపించాలని చెప్పేసి కూడా పోలీసులు కోరుతున్నారు. కెమెరామ్యాన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.